హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మామిడికాయ పప్పు తయారు చేస్తున్నాను. రండి తయారీ విధానం చూసేద్దాం నా ప్రాసెస్లో. ఇక్కడ ముందుగా నేను ఒక మామిడికాయ తీసుకుని మామిడికాయలోని ముక్కాలు భాగాన్ని ఇలా సన్నగా కడి తరిగి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకుంటున్నానండి. నేను తీసుకున్న పప్పుకి ఈ మామిడికాయ ముక్కలు సరిపోతాయి. ఎందుకంటే నేను పప్పు అనేది కొంచెం పుల్లగా చేయాలి అనుకుంటున్నాను. మీరు అలా వద్దు అనుకుంటే మామిడికాయని కొంచెం తగ్గించుకోవచ్చండి. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తీసుకుని ఇలా సన్నగా చీలికలుగా చేసి పక్కన ఉంచుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని క్లీన్ చేసి వీటిని కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుంటున్నానండి. సో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అన్నీ తరిగి పక్కన ఉంచుకుంటున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుంటున్నానండి. సో ఈ విధంగా పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సో ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి తీసుకుంటున్నాను. వీటన్నిటిని కట్ చేసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకొని ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న కందిపప్పు తీసుకుని ఇందులో ఈ కందిపప్పులో పప్పు మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలండి. నేను తీసుకున్న కందిపప్పు హా కాఫీ గ్లాస్ కంటే ఎక్కువ ఉంటుంది. అండ్ ఇలా నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టమాటా అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ, పచ్చిమిర్చి అండ్ లాస్ట్లో కొంచెం ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. మీకు కనుక ఇష్టం లేనట్లయితే ఉడికించేటప్పుడు వేసుకోవడం ఉల్లిపాయ అనేది స్కిప్ చేసేయచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానివ్వాలండి. ఇలా నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అనేది చూసారా ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడకబెట్టిన పప్పుని పప్పు గుత్తి తీసుకుని మెత్తగా ఎనిపి పక్కన ఉంచుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలండి. ఆ తర్వాత పోపు కోసం బాండీ పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. అంతకు ముందుగానే నేను కొంచెం చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. ఎందుకంటే చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది ఎంత మామిడికాయ వేసినా సరే. సో అందుకని కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, ఇందులో తాలింపు కోసం కొంచెం జీలకర్ర అలాగే మెంతులు ఇవి యాడ్ చేసుకున్న తర్వాత వీటిని చిటపటలాడనిచ్చి కొద్దిగా జీలకర్ర, ఇంగువ, అలాగే పోపు దినుసులు అన్నీ అండి, అంటే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ యాడ్ చేసుకోండి. వీటన్నిటిని చిటపటలాడనిచ్చిన తర్వాత ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయని బాగా వేపుకుని పప్పులో వేసి కలిపేసుకోవాలి. సో ఈ విధంగా పప్పులో వేసి తాలింపుని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించాలండి. సో ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే మీకు కనుక కారం తక్కువైనట్లు అనిపిస్తే కొద్దిగా కారం యాడ్ చేసుకొని దింపేసుకోవడమే. కొత్తిమీర ఇష్టమైతే యాడ్ చేసుకొని అంతేనండి. మామిడికాయ పప్పు రెడీ. చూసారా, మా బాబుకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.